హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ఎగ్స్ని బాయిల్ చేసుకుని స్కిన్ రిమూవ్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి చిటికెడంత పసుపుని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారంని, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. టూ గ్లాసెస్ బియ్యాన్ని వన్ అవర్ ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపుని, కొంచెం నూనెని, ఫోర్ యాలకులు, ఫోర్ లవంగాలు, టూ దాల్చిన చెక్కల్ని, అదేవిధంగా టూ స్టార్స్ని, కొంచెం సాజీరాని, టూ బగారా ఆకులను కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇది బా కొంచెం రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాతకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుందండి. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి మనం బిర్యానీ చేసేటప్పుడు పూర్తిగా బాయిల్ అయిపోతుంది. ఇక్కడ మనం దీంట్లోకి కొంచెం అంత కొత్తిమీరని యాడ్ చేసేసుకొని అదేవిధంగా ఒక లెమన్ యాడ్ చేస్తున్నానండి. ఇలా లెమన్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా రైస్ అనేది విరగకుండా ఉంటుంది. ఇక్కడనైతే మనకి చక్కగా బాయిల్ అయిపోయింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయింది కదా, మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాతకి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా మనం కలిపెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, దాన్ని యాడ్ చేసేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాతకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను సాఫ్ట్నెస్ కోసం. మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. వన్ కప్ ఆనియన్ యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీంట్లోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. ఇక్కడనైతే నేనైతే కొంచెం పచ్చిమిర్చి, టూ పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కని కచ్చపచ్చగా గ్రైండ్ చేసి దీంట్లో యాడ్ చేశాను. టూ టమాటో ప్యూరీని కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. దీంట్లోకి టూ లవంగాలు, టూ దాల్చిన చెక్కలు, టూ స్టార్ పూలని, కొంచెం సాజీరాని కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను. ఇది బాగా బాయిల్ అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసి కొంచెం అంత కొత్తిమీరని యాడ్ చేసి పావు టేబుల్ స్పూన్ కారంని, చిటికెడంత సాల్ట్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బిర్యానీలోకి బాగుంటుంది, అందుకే యాడ్ చేశాను. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ కర్డ్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కర్డ్ అనేది మనకి పూర్తిగా బాయిల్ అయిపోతే సరిపోతుంది. కొంచెం అంతా కస్తూరి మేతిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. దీని నుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్నే యాడ్ చేస్తున్నాను. ఈ బ్రౌన్ ఆనియన్ పూర్తిగా బాయిల్ అయిపోతే సరిపోతుందండి. దీంట్లోకి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది five to ten minutes boil అయిపోయిన తర్వాతకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ కూడా మనకి పూర్తిగా బాయిల్ అయిపోతే సరిపోతుంది. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా దీంట్లో యాడ్ చేసి మంచిగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలాని, కొంచెం బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని మంచి బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత కదా, ఒక డిష్లోకి అయితే నేనైతే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని వన్ లేయర్ రైస్ని యాడ్ చేసి, వన్ లేయర్ ఎగ్స్ని యాడ్ చేసి, మీద నుంచి కూడా మళ్ళీ వన్ లేయర్ రైస్ని యాడ్ చేయడం జరిగిందండి. ఇలా వన్ లేయర్ రైస్ని కూడా యాడ్ చేశాక మీద నుంచి కొంచెం అంత ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఇక్కడ మీద నుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్ని కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది మనకి చాలా చక్కగా వచ్చేస్తుందండి. లేయర్ లేయర్కి మనం కొంచెం ఆయిల్ని ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఇక్కడ బ్రౌన్ ఆనియన్ని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకొని కొంచెం అంత ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నాను. కొంచెం ఫుడ్ కలర్ని కలర్ఫుల్గా కనిపిస్తేనే పిల్లలు తింటారు కదా, అందుకే నేను కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసి చివరిగా కొత్తిమీరని యాడ్ చేసేసి స్టవ్ పై పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి బాయిల్ చేశానండి. చూడండి, బాయిల్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చిందో కదా, చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పొడి పొడి ఆడుతూ చాలా చక్కగా వచ్చిందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments.